Hi, welcome to RV's Food and Travel. ఈరోజు నేను కొల్లూర్ mookambikadevi ఆలయానికి వెళ్తున్నాను. కొల్లూరు బెంగళూరు నుంచి 430 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మనం కొల్లూరు చేరుకోవాలంటే ముందుగా బెంగళూరు చేరుకోవాలి. ప్రతిరోజు రాత్రి బెంగళూరు నుంచి కొల్లూరుకి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. కొల్లూర్ మూకాంబిక ఆలయం కొడచాద్రి పర్వతాల కింద సౌపర్ణిక నది ఒడ్డున ఉంది. పూర్వం గరుత్మంతుడు తన తల్లి శాప విమోచనం కోసం ఈ నది ఒడ్డున తపస్సు చేశారని చెప్తారు. అందుకే ఈ నదికి సౌపర్ణిక అని పేరు వచ్చింది. గరుత్మంతుడికి సౌపర్ణుడు అని పేరు కూడా ఉంది. పురాణాల ప్రకారం ఈ ప్రాంతాన్ని కౌమాసురుడు అనే రాక్షసుడు పరిపాలించేవాడు. అతను మహాశివుడికి తపస్సు చేసి చావు లేకుండా వరాన్ని పొందాలనుకుంటాడు. కోల మహర్షి తన మనోబలంతో రాక్షసుని కోరికను పసిగట్టి ఆ విషయాన్ని సరస్వతీదేవికి తెలియజేస్తాడు. దీంతో ఆమె శివుని ప్రత్యక్షమయ్యే సమయానికి కౌమాసురుడు ఏమీ కోరుకోలేని విధంగా మూగవాణ్ణి చేస్తుంది. అప్పటి నుంచి ఆ రాక్షసుని అందరూ మూకాసుర అని పిలిచేవారు. ఈ సంఘటన వల్ల కౌమాసురుడు కొడచాద్రి పర్వతం మీద ఉన్న దేవతలను, మునులను హింసిస్తాడు. దేవతలను కాకుండా తనను పూజించాలని ఆజ్ఞాపిస్తాడు. ఈ సంఘటన వలన మునీశ్వరులు కోల మహర్షి ఆధ్వర్యంలో పార్వతీదేవి వద్దకు వెళ్లి తమ బాధలను చెప్పుకుంటారు. దీంతో పార్వతీదేవి ఆ మూకాసురుణ్ణి సంహరిస్తుంది. మూకాసురుడు పార్వతీదేవిని తన పేరుతో మూకాంబికగా వెలసిల్లమని కోరుకుంటాడు. తన ప్రార్థనను మన్నించిన పార్వతీదేవి కొడచాద్రి పర్వతం మీద మూకాంబికగా వెలసిల్లుతుంది. మూకాసురుణ్ణి సంహరించిన ప్రదేశాన్ని మరణగడ్డే అని పిలుస్తారు. కొడచాద్రి పర్వతంపై వెలిసిన అమ్మవారు కొల్లూరులో ఎలా వెలిసారో ఇప్పుడు తెలుసుకుందాం. మూకాసురుడిని సంహరించిన కొంత దూరంలో శంకరపీఠం ఉంటుంది. ఇక్కడే శంకరాచార్యుల వారు అమ్మవారి కోసం తపస్సు చేస్తారు. తన తపస్సుకు మెచ్చిన అమ్మవారు ప్రత్యక్షమవుతారు. ఆదిశంకరాచార్యులు అమ్మవారిని తనతో పాటు తన జన్మస్థానానికి రమ్మని కోరుతారు. అమ్మవారు తన కోరికని మన్నించి తన వెంటే వస్తానని చెప్తారు. కానీ వెనక్కి తిరిగి తనని చూడకూడదని, చూసినచో అక్కడే శిలగా మారిపోతానని చెప్తుంది. ఆ షరతుకి అంగీకరించిన ఆదిశంకరాచార్యుల వారు ముందు నడుస్తూ ఉండగా అమ్మవారు వెనకే అనుసరిస్తూ ఉంటారు. కొంత దూరం వెళ్ళాక కొల్లూరు ప్రాంతానికి రాగానే అమ్మవారు ఆదిశంకరాచార్యుల వారిని పరీక్షించడం కోసం తన అందెల సవ్వడిని వినిపించకుండా నడుస్తారు. దీంతో ఆదిశంకరాచార్యులు అమ్మవారు తనతో వస్తుందో లేదో అని వెనక తిరిగి చూస్తారు. ముందుగా విధించిన షరతు వల్ల అమ్మవారు అక్కడే శిలగా మారిపోతారు. కనిపిస్తోంది కదా, ఇదే శంకరపీఠం. ఇక్కడే ఆదిశంకరాచార్యులు వారు అమ్మవారి కోసం తపస్సు చేశారు. ఈ ప్లేస్ చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడికి ట్రెక్కింగ్ చేయడం కోసం చాలా మంది వస్తూ ఉంటారు. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.